అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అజ్ జారియాత్ ప్రవేశిక. పేరు మొదటి పదమే అయిన అజ్ జారియాత్ నుండి గ్రహించబడింది. ఉద్దేశం అజ్ జారియాత్ అన్న పదంతో ప్రారంభమైన సూరా అన్నమాట. శైలి ప్రస్తావిత విషయాలను బట్టి ఈ సూరా అవతరణ కాలంలో ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం అందజేసే సందేశాన్ని ఎదుర్కోవడానికి ఆబద్ధీకరణ, పరిహాసం, ఆబద్ధపు నింద ఆరోపణలైతే మహాజోరుగా సాగుతున్నాయి. కానీ ఇంకా హింసా దౌర్జన్యాల కాండ ప్రారంభం కాలేదు. అందువల్ల ఇది కూడా హాఫ్ సూరా అవతరించిన కాలంలోనే అవతరించి ఉంటుందని అనిపిస్తుంది. ఇందులో ఇతోధిక భాగం పరలోక విషయం మీద సాగింది. చివరన దేవుని ఏకత్వపు సందేశం ఇవ్వబడింది. దీనితో పాటు జనుల్ని హెచ్చరించడము జరిగింది. ప్రవక్తల అలైహిస్సలాం మాటను నమ్మకపోవడం, తమ అజ్ఞానపూర్వపు భావనలను పట్టుబట్టి పాటించడం వంటి వైఖరి దాన్ని అవలంబించిన జాతులకే వినాశకరంగా పరిణమించింది అని హెచ్చరించడం జరిగింది. పరలోకాన్ని గురించి ఈ సూరాలోని చిన్న చిన్న వాక్యాల్లోనే కానీ ఎంతో భావగర్భతతో చెప్పిన విషయం ఏమిటంటే, మానవ జీవితపు అంతిమ పరిణామం గురించి జనుల్లో ఏర్పడ్డ విభిన్న విరుద్ధమైన నమ్మకాలు స్వయంగానే స్పష్టంగా సాక్ష్యం పలుకుతున్నాయి. వీటిలో ఏ నమ్మకము జ్ఞానం ఆధారంగా ఏర్పడలేదని, ప్రతి వ్యక్తి ఊహల గుర్రాలను దౌడు తీయించి తన దృష్టిలో ఏ సిద్ధాంతాన్ని ఏర్పరచుకున్నాడో దాన్నే అతను తన నమ్మకంగా చేసుకుని కూర్చున్నాడు. ఒకరు మరణానంతరం అన్నది అసలే లేదని భావించాడు. మరొకరు దీన్ని నమ్మినా పునర్జన్మ సిద్ధాంతం వెలుగులో నమ్మాడు. ఇంకొకరు పరలోక జీవితం, అందులో శిక్ష లేదా బహుమానాలను అంగీకరించిన ఆచరణల ప్రతిఫలాన్ని తప్పించుకోవడానికి రకరకాల ఆధారాలను వెతుకుతున్నాడు. ఇంతటి మహత్తుగల అత్యంత ప్రముఖమైన మౌలిక సమస్య విషయంలో మనిషి అవలంబించిన వైఖరి ఎంతో ఆశ్చర్యకరంగా ఉంది. ఈ విషయంలో మనిషి అభిప్రాయం తప్పైపోయినట్లయితే అది అతని పూర్తి జీవితాన్ని తప్పుడు మార్గాన పడవేస్తుంది, శాశ్వతంగా అతని భవిష్యత్తును నాశనం చేసి వేస్తుంది. జ్ఞానం లేకుండానే కేవలం ఊహల ఆధారంగా ఏదైనా విశ్వాసాన్ని ఏర్పరచుకోవడం ఒక వినాశకరమైన అవివేకం. దీని భావం ఏమిటంటే, మనిషి ఒక ఘోరమైన అపోహకు లోనై జీవితాంతం అజ్ఞానపూర్వకమైన ఏమరుపాటులో గడుపుతాడు. మరణానంతరం అకస్మాత్తుగా తాను ఎటువంటి సన్నాహాలు చేయని ఒకానొక స్థితిని ఎదుర్కోవలసి వస్తుంది. ఇటువంటి విషయంలో సరైన అభిప్రాయం ఏర్పరచుకునేందుకు ఒకటే మార్గం, పరలోకం గురించి ఏ జ్ఞానాన్నైతే దైవం తరపున ఆయన సందేశహరుడు మానవునికి అందజేస్తున్నాడో దాన్ని గంభీరంగా గమనించాలి. భూమి ఆకాశాల వ్యవస్థను స్వయంగా తన ఉనికిని పరిశీలనగా చూడాలి. ఆ జ్ఞానం నిజమైనది అనడానికి నలువైపులా సాక్ష్యాధారాలు కానరావటం లేదా? ఈ సందర్భంగా గాలి వాన ఏర్పాట్లను, భూమి నిర్మాణాన్ని, అందులోని సృష్టి రాసుల్ని, మానవుని సొంత ఉనికిని, ఆకాశం సృష్టిని, ప్రపంచంలోని సమస్త పదార్థాలను జతలు జతలుగా సృష్టించడాన్ని పరలోకానికి సాక్ష్యాధారులుగా ముందుంచడం జరిగింది. మానవ చరిత్ర ద్వారా ఉదాహరణలు ఎత్తిచూపి విశ్వ సామ్రాజ్య నైజం ఏ విధంగా చర్యకు ప్రతిచర్య ధర్మం ఆవశ్యకతను కాంక్షిస్తూ కానవస్తోందో తెలుపడం జరిగింది. ఆ తర్వాత ఎంతో క్లుప్తంగా తౌహీద్, దేవుని ఏకత్వం సందేశాన్ని అందజేస్తూ ఇలా సెలవీయడం జరిగింది. మీ సృష్టికర్త మిమ్మల్ని ఇతరుల దాస్యం చేయడానికి కాదు, తనకు సేవలు చేయడానికే పుట్టించాడు. ఆయన మీ బూటకపు కాల్పనిక ఆరాధ్యుల్లాంటి వాడు కాడు. అవి మీ వద్ద నుండి తమ ఆహారాన్ని పొందుతాయి. మీ సహాయం లేకుండా వాటి దైవత్వం ఒక్క క్షణం సాగదు. కానీ అల్లాహ్ అలా కాదు. ఆయనే అందరికీ ఆహారాన్ని ఇచ్చేవాడు. ఎవరి వద్ద నుంచి ఆహారం పొందే ఆవశ్యకత ఆయనకు లేదు. ఆయన దైవత్వం స్వయాన ఆయన బలం ఆధారంగానే కొనసాగుతుంది. ఈ సందర్భంలో మరో విషయము తెలుపడం జరిగింది. దైవ ప్రవక్తల అలైహిస్సలాంను ఎప్పుడు ఎదిరించడం జరిగినా ఏదైనా సమంజసమైన ఆధారంతో జరగలేదు. నేడు మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల అవలంబించబడుతున్న మంకుపట్టు, మొండి వైఖరి, అజ్ఞానపూర్వకమైన అహంభావం ఆధారంగానే అప్పుడు జరిగింది. దీనికి మూలాంకురం కేవలం తలబిరుసుతనం తప్ప మరేమీ కాదు అని తెలుపడం జరిగింది. ఆ పైన మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ఇలా బోధించడం జరిగింది. ఈ దురహంకారుల పట్ల శ్రద్ధ చూపనవసరం లేదు. మీ సందేశం, మీ ప్రచార కార్యక్రమం ఏదో మీరు చేసుకుంటూ పోండి. అది ఈ జనులకు ప్రయోజనకరం కాకపోతే కాకపోవచ్చు, కానీ అది విశ్వాసం గైకొనే వారికి ప్రయోజనకరం అవుతుంది. పోతే తమ తలబిరుసుతనం పట్ల మంకుపట్టు వహిస్తున్న దుర్మార్గుల విషయానికి వస్తే వీరికి పూర్వం ఇదే వైఖరిని అవలంబించిన వారు తమ వాటా శిక్షను పొందే ఉన్నారు. మరి వీరి వాటా శిక్ష కూడా సిద్ధంగానే ఉంది.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అజ్ జారియాత్ ప్రవేశిక. పేరు మొదటి పదమే అయిన అజ్ జారియాత్ నుండి గ్రహించబడింది. ఉద్దేశం అజ్ జారియాత్ అన్న పదంతో ప్రారంభమైన సూరా అన్నమాట. శైలి ప్రస్తావిత విషయాలను బట్టి ఈ సూరా అవతరణ కాలంలో ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం అందజేసే సందేశాన్ని ఎదుర్కోవడానికి ఆబద్ధీకరణ, పరిహాసం, ఆబద్ధపు నింద ఆరోపణలైతే మహాజోరుగా సాగుతున్నాయి. కానీ ఇంకా హింసా దౌర్జన్యాల కాండ ప్రారంభం కాలేదు. అందువల్ల ఇది కూడా హాఫ్ సూరా అవతరించిన కాలంలోనే అవతరించి ఉంటుందని అనిపిస్తుంది. ఇందులో ఇతోధిక భాగం పరలోక విషయం మీద సాగింది. చివరన దేవుని ఏకత్వపు సందేశం ఇవ్వబడింది. దీనితో పాటు జనుల్ని హెచ్చరించడము జరిగింది. ప్రవక్తల అలైహిస్సలాం మాటను నమ్మకపోవడం, తమ అజ్ఞానపూర్వపు భావనలను పట్టుబట్టి పాటించడం వంటి వైఖరి దాన్ని అవలంబించిన జాతులకే వినాశకరంగా పరిణమించింది అని హెచ్చరించడం జరిగింది. పరలోకాన్ని గురించి ఈ సూరాలోని చిన్న చిన్న వాక్యాల్లోనే కానీ ఎంతో భావగర్భతతో చెప్పిన విషయం ఏమిటంటే, మానవ జీవితపు అంతిమ పరిణామం గురించి జనుల్లో ఏర్పడ్డ విభిన్న విరుద్ధమైన నమ్మకాలు స్వయంగానే స్పష్టంగా సాక్ష్యం పలుకుతున్నాయి. వీటిలో ఏ నమ్మకము జ్ఞానం ఆధారంగా ఏర్పడలేదని, ప్రతి వ్యక్తి ఊహల గుర్రాలను దౌడు తీయించి తన దృష్టిలో ఏ సిద్ధాంతాన్ని ఏర్పరచుకున్నాడో దాన్నే అతను తన నమ్మకంగా చేసుకుని కూర్చున్నాడు. ఒకరు మరణానంతరం అన్నది అసలే లేదని భావించాడు. మరొకరు దీన్ని నమ్మినా పునర్జన్మ సిద్ధాంతం వెలుగులో నమ్మాడు. ఇంకొకరు పరలోక జీవితం, అందులో శిక్ష లేదా బహుమానాలను అంగీకరించిన ఆచరణల ప్రతిఫలాన్ని తప్పించుకోవడానికి రకరకాల ఆధారాలను వెతుకుతున్నాడు. ఇంతటి మహత్తుగల అత్యంత ప్రముఖమైన